ఖమ్మం ప్రెస్ క్లబ్ లో నిత్య కృషివలుడు, అక్షర యోధుడు రామోజీరావుకు సంతాప సభను ఏర్పాటు చేశారు. నిత్య కృషివలుడు, అక్షర యోధుడు రామోజీరావు అని పలువురు వక్తలు కొనియాడారు. ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి అన్నారు. సమాజంలో చైతన్యం, సామాజిక సేవ, ఆయన ఏ పని చేపట్టినా అందులో కొత్త వరవడి సృష్టించారన్నారు. ఈనాడు పత్రిక అధినేత రామోజీరావు అకాల మరణం పట్ల టీయూడబ్ల్యూజే జిల్లా కమిటీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది. ఆయన మృతికి నివాళులు అర్పిస్తూ ఖమ్మం ప్రెస్ క్లబ్ లో సంతాప సభను ఏర్పాటు చేశారు. రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే యూనియన్ జిల్లా అధ్యక్షులు వనం వెంకటేశ్వర్లు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సంతాప సభలో యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కట్టెకోల రామనారాయణ మాట్లాడారు. నిత్య కృషివలుడు, అక్షర యోధుడు రామోజీరావు అని కొనియాడారు. టీయూడబ్ల్యూజే యూనియన్ జిల్లా కార్యదర్శి ఏనుగు వెంకటేశ్వరరావు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మాటేటి వేణు తదితరులు పాల్గొన్నారు.
రామోజీరావు గారు నేను చూసిన ఇక్కడ ఖమ్మం రిక్కాబజార్ స్కూల్లో సారా వ్యతిరేక ఉద్యమంలో వచ్చి ఆయన స్పీచ్ ఎట్లుండేదంటే ప్రింటెడ్ దీనిలో చదివేవారు తప్ప ఒక అక్షరాన్ని పక్కకి పోయి చదివేవారు కాదు. చేసిన రామోజీరావు గారు ఒక మంచి సంఘ సంస్కర్త. ఈ దేశం బాగుండాలని, ప్రజలు బాగుండాలని నిత్యం పరితపించిన మహా యోధుడు. మనవాళ్ళు చెప్పినట్టుగా అక్షర యోధుడు రామోజీరావు గారు. ఆయన నమ్మకానికి విశ్వాసానికి మారుపేరు. ఎందుకు అని అంటే ఒక నమ్మకాన్ని ప్రతి రంగంలో ఆయన ప్రవేశించారు. ప్రతి రంగంలో రామోజీరావు గారు తనదైన ముద్రనేశారు. అందుకనే ఆ రామోజీరావు గారు ప్రారంభించిన పత్రిక కానివ్వండి, తీసిన సినిమా కానివ్వండి, చేసిన పచ్చళ్ళు కానివ్వండి, పెట్టిన వ్యాపారంలో వస్త్రాలు కానివ్వండి, ఏవైనా కానీ రామోజీరావు గారు అంటే ఒక బ్రాండ్, మనకి నమ్మకం ఉండేది. అందులో పోయి కొనుక్కోవాలని ఒక ఆలోచన ఉండేది. ఆ పత్రిక చదవాలని ఒక నమ్మకం ఉండేది. ఆ పత్రికలో వచ్చినటువంటి వార్తలు విశ్వాసాన్ని కలిగించాయి. మొత్తం అనేక మందిని తయారు చేశారు ఈ పత్రికా రంగంలో. ముఖ్యంగా లెఫ్ట్ భావాలు ఉన్న వాళ్ళు ఎక్కువ ఈ పత్రికలో పనిచేసినటువంటి సందర్భం నాకు తెలిసినంత వరకు ఉన్నది. అందుకనంటే ఒక మెలికల్ లాంటి వాళ్ళకు కూడా ఏంటంటే అబద్ధాలు ఆడకూడదు, నిజాలే రాయాలి, మనం సమాజానికి ఉపయోగపడాలి, ఇలాంటి వాటిని ఆయన నేర్పినటువంటి మహానుభావుడు. అందుకని ఏంటంటే రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ, ఒక శక్తి.
ఆయన శక్తిగానే ఆయన జీవితాన్ని కొనసాగించారు. నిజంగా రామోజీరావు గారు 100 సంవత్సరాలు బతుకుతారని నేను అనుకున్నా. ఎందుకంటే ఆయన నిర్మాణం అలాంటిది, ఆయన ఆహార అలవాట్లు కూడా అలాంటివి. ఆయన ఎక్సర్సైజులు చేస్తారని, రోజు నడుస్తారని, పర్వాలేదని అప్పుడప్పుడు వింటుంటాం. ఆ విధంగా ఆయన ఏ వ్యవస్థని నెలకొల్పినా అందులో ఇది ఉన్నారు, ఆరోగ్యంగా బాగున్నారు అనుకున్న సందర్భంలో ఈ 3-4 రోజుల క్రితం హాస్పిటల్లో చేరారని నిన్ననే మేము చూసింది ఏంటంటే, మేమందరం హైదరాబాద్ పోయినప్పుడు వాట్సాప్లో వస్తే సీరియస్గా ఉందని చూసాం. చాలా బాధేసింది. అట్లాంటి వ్యక్తులు మనకి దొరకటం అనేది బహుఅరుదు. ఇట్లాంటి వ్యక్తులు మనకి దొరకరు. ఒక సమాజాన్ని ఒక క్రమశిక్షణాయుతంగా నడిపించాలనే తపన, తాపత్రయం ఆయనలో నిరంతరం కనపడింది, రాతల్లో కానీ పోతల్లో కానీ. ఇప్పుడు టైమ్స్ ఒక ఇంగ్లీష్ పత్రికను కూడా పెట్టారు, కానీ దాన్ని మధ్యలో మూసేశారు. న్యూస్ టైం. తర్వాత ఈనాడు చాలా సక్సెసివ్గా ప్రపంచంలోనే అరుదైన ఇదిలా నడిపినటువంటి పత్రికల్లో ఈనాడు ఒకటి ఉంది. మలయాళ మనోరమ వాటికి వీటికి సర్క్యులేషన్లు ఉండొచ్చాం, కానీ ఈనాడుకున్నటువంటి విశ్వసనీయత మరి దేనికి లేదు. ఈనాడులో వచ్చిందంటే గెజెట్గా భావించిన అధికారులు మనం చాలామందిని చూసాము. అందుకని ఏంటంటే ఆ విధంగా ఒక వ్యవస్థని, ఒక దీన్ని నెలకొల్పారు. అనేక మందిని కలం సైనికులుగా తయారు చేశారు. నిజంగా వారి వల్ల అనేక మంది, అనేక కుటుంబాలు బాగుపడి ఇదైన సందర్భాలు మనం చూసాం. అందుకనే ఆ అక్షరయోధునికి, ఆ మహానుభావుడికి, ఆయనకి పద్మవిభూషణ్ అనేది భారతరత్న తర్వాత అత్యున్నతమైనటువంటి పురస్కారం లభించింది. నిజంగా ఆయన దానికి అర్హుడు. ఎవరెవరికో ఇస్తున్నారు కానీ ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వాల్సిన
మనకు చాలా విషాదం. సరే, మన మిత్రులు చాలా రకాలుగా చెప్పారు. నేను వాటన్నిటిని ఏకీభవిస్తూ రామనారాయణ గారు చెప్పినట్టుగా రామోజీరావు అనే వ్యక్తి ఒక వ్యవస్థ, ఒక శక్తి. ఎందుకంటే మనం ఎంతసేపు ఒక ఈనాడు పేపర్నే చూసుకుంటున్నాం, కానీ ఆయన పచ్చళ్ళ వ్యాపారం చేసిన, పేపర్ నడిపిన, ఛానల్ నడిపిన, చిట్ ఫండ్ పెట్టిన, ప్రభుత్వాలని శాసించిన, ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్లో ఒక సందర్భంలో ఆయన ద్వారా వచ్చిన, అంటే ఆయనలో ఒక స్పృహ ఏంటంటే సమాజానికి సేవ. ప్రతి మనిషికి తన స్వార్థం ఉంటుంది, అది వేరే విషయం. సమాజానికి సేవ చేయాలి, సమాజంలో అట్టడుగు వర్గాలు కానీ ప్రజలను చైతన్యవంతులు చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలి. అది ఈనాడు పేపర్ కావచ్చు, చిట్ ఫండ్ కావచ్చు, పచ్చళ్ళ వ్యాపారం కావచ్చు, నూనెల వ్యాపారం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, స్టూడియో కావచ్చు, ఫిల్మ్ సిటీ కావచ్చు, ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొన్ని లక్షల మంది ఇవాళ రామోజీ వ్యవస్థలో పనిచేస్తున్నారంటే అంత గొప్ప మహానుభావుడు. అంటే ఆ స్పృహ గొప్పది. ఆ మనిషికి ఇలా సమాజాన్ని ఇలా చైతన్యపరచాలా, సమాజాన్ని ఇలా ఆదుకోవాలి, సమాజంలో ఇట్లా నా పాత్ర అంటూ ఒక తనకు తాను సృష్టించుకున్నాను. నేను పొద్దున ఈటీవీలో చూస్తుంటే రామోజీ పేరు కూడా ఆయనే పెట్టుకున్నంట. నాకు ఆశ్చర్యం వేసింది. పేరు వాళ్ళ తాత రామయ్య అసలు పేరు అయితే దాన్ని రామోజీగా రామోజీ రావుగా ఆయనే మార్చుకున్నంట. అంటే తన పేరును కూడా తానే మార్చుకొని తన జీవితాన్ని మార్చుకొని ఇలా లక్షల మంది జీవితాలు మార్చి ఒక అద్భుతమైన శక్తిగా, వ్యక్తిగా, వ్యవస్థగా, ఇంకొక పెద్ద గొప్ప మనోళ్ళు చెప్పినట్టుగా మేరు శిఖర పర్వతంగా గొప్ప ఇన్స్పిరేషన్, ఒక ఇన్స్పిరేషన్ ప్రతి
ఇక్కడ సమావేశం కావడం అత్యంత బాధాకర విషయం. పత్రికా రంగానికి సరికొత్త నిర్వచనం అందించిన అక్షర యోధుడు, ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత, ఈనాడు పత్రిక దినపత్రిక వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ చెరుకూరి రామోజీరావు గారు ఈరోజు తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో అస్తమించారు. ఇది తెలుగు పత్రికా రంగానికి తీరని లోటు. ఆయన మీకు చాలామందికి ఇప్పుడు కొత్తగా వచ్చిన తరానికి తెలియని విషయం ఏంటంటే, ఆయన ఖమ్మం నుంచే ఆయన తన ప్రస్తావాన్ని ప్రారంభించారు. ఖమ్మం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.